నా పేరు సత్యమ్మ, పాత పాలమూరు. ఇంకా అక్కడ ముందే నొప్పి వచ్చింది. నొప్పి వచ్చి ఇట్లా బోల్ర మంచం మీద పడిపోయినా. మంచం మీద పడిపోతే మా ఎదురింటి వాళ్ళు ఉరికొచ్చిండ్రు. ఉరికి ఎదురింటి వాళ్ళు ప మా పక్కింటి వాళ్ళు వచ్చి లేపిండ్రు. మా మా ఆయనకు చేత కాదు, ఇంకా ఆయన వాళ్ళు లేపిండ్రు. లేపి అందరు కలిసి తీసుకొచ్చిండ్రు వీడికి. ఆ పిల్ల చంద్రకళ అనే పిల్ల ఇటుకి తీసుకొచ్చింది, ఈ హాస్పిటల్కి పోదాం పా అంటాను. ఇంకా పిల్ల పిల్లెంబడి నన్నే తీసుకొని వచ్చిండ్రు, జాయిన్ చేసిండ్రు. ఇక అంతే, నాకు ఇక అంతే. అంతకంటే డాక్టర్లతో నేనేం మాట్లాడలే, భయమైంది నాకు. అప్పటికే ఆయాసం అవుతుంది, ఇంకేం మాట్లాడలేదు. కానీ వచ్చినందుకు మంచిగా అయింది, ఫలితం మంచిగానే అయింది. ఆపరేషన్ అయింది, మంచిగా ఆపరేషన్ చేసిండ్రు. ఆయన మంచిగా మాట్లాడుకుంటా మాట్లాడించుకుంటా చేసిండు. ఇక అంతా మంచిగానే అయింది అబ్బాయి. ఇక అందరు నాకైతే క్లోజ్ ఉన్నారు ఇంతవరకు. సిస్టర్లు అంతా నా పిల్లల్లాగానే ఉన్నారు. ఇప్పటి వరకు నా ఇప్పుడు దాకా నాకు వాళ్ళందరూ మంచిగా చూసుకున్నారు. ఒకింటి ఒకింటి వాళ్ళ లాగా ఉన్నాం అంతా. ఆసుపత్రి బాగానే ఉంది, మంచిగానే ఉంది, ఆసుపత్రి బాగానే ఉంది, అంతా బాగానే ఉంది అబ్బా. మంచిగా అయింది సార్, నమస్కారం అని చెప్పిన, మంచిగా అయింది సార్ అని చెప్పిన. ఇక అంతే, ఇంక మంచిగా నక్కుంటా అవ్వ బాగుండవా అది ఇది అని మాట్లాడిచిపోయిండు. బాబు నమస్కారం అండి.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది Mallika Hospital యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే seventy five thousand from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు డెబ్బై ఐదు వేల రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, I C C U charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.